నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. చాలా మందికి జనరల్గా క్యార్వాన్స్ అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బేసిక్గా ఏంటంటే క్యార్వాన్ అనేసరికి అందులో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయా లేదా అని చెప్పేసి చాలా మందికి చాలా రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. మొదట్లో క్యార్వాన్ అంటే నాకు కూడా తెలియదు. కాకపోతే చాలా మంది సెలబ్రిటీస్ లైఫ్ స్టైల్స్ తెలుసుకునే క్రమంలో క్యార్వాన్స్ అంటే ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నాలు ఈ మధ్యన మనం చాలానే చేస్తున్నాము. అయినా కానీ అసలు అవి మేకింగ్ ఎలా చేస్తారు, అసలు క్యార్వాన్స్ లోపల ఎలా ఉంటాయి, క్యార్వాన్స్ ఎన్ని టైప్స్ ఉంటాయని చెప్పి మనం తెలుసుకోవడానికి ఈరోజు మీ ముందుకు రెండు క్యార్వాన్స్ తీసుకొని వచ్చాను నేను. మనతో పాటు రోవి క్యార్వాన్ శివ గారు ఉన్నారు. హలో శివ గారు.
హలో అండి.
హాయ్.
హలో అండి. హాయ్.
హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను, ఎలా ఉన్నారు?
యా, నేను కూడా బాగున్నాను. శివ గారు, క్యార్వాన్స్ అంటే తెలియని చాలా మందికి మీ వల్ల క్యార్వాన్స్ ఇన్సైడ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. అంటే మేము యూట్యూబ్లో ఉండి కూడా క్యార్వాన్స్ ఎలా ఉంటాయో తెలుసుకుంటున్నాము. ఎనీవేస్, మన రోవికి మనం ఈరోజు వచ్చేసాము. అండ్ రోవి శివ గారు అంటే చాలా పాపులర్. ఇంతకుముందు మనం ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ చాలా సార్లు మనం చూసున్నాం సార్ని. సో శివ గారు, మీరు మాకు ఈరోజు ఏం చూపించబోతున్నారు?
ఇక్కడ ఒక two vehicles already completed vehicles ఉన్నాయి.
ఓకే, two.
So ఈ వెహికల్స్ ప్రత్యేకత ఏంటంటే ఈ వెహికల్స్ అనేవి కమర్షియల్ పర్పస్ చేస్తాయి. ఈ వెహికల్స్ మన ఏపీ టూరిజంతోని క్యారవాన్ రెంటల్స్ ఏపీ టు ఏపీలో క్యారవాన్ రెంటల్స్ కోసం టైఅప్ ఏపీ గవర్నమెంట్తో టైఅప్ అయి ఉన్నాయి. అందుకని మీరు చూస్తారు ఆంధ్రప్రదేశ్ క్యారవాన్ tourism అని చెప్పేసి.
Okay, yes yes, Andhra Pradesh caravan tourism.
so ఇవి మనం చేసిన వెహికల్స్. దీంతో పాటు మీకు ఒక కొత్తగా బ్రాండ్ న్యూ వెహికల్ ఇప్పుడు ఏదైతే అవుతుందో అది కూడా మీకు చూపిస్తాను.
Wow, షూర్.
first ఈ వెహికల్ చూపిస్తాను.
సో ఫైనల్లీ మన క్యార్వాన్.
యా, సో ఈ వెహికల్లో ఏంటంటే మీరు రెగ్యులర్గా ఈ సైజ్ బస్సులో eight members to ten members maximum కూర్చునేలాగా provision ఉంటుంది.
నైస్. ఓకే.
మనకి ఈ వెహికల్లో మేము ఏంటంటే ఎక్కువ మంది కమర్షియల్ పర్పస్ చేసిన వెహికల్ కాబట్టి, రెంటల్ పర్పస్ చేసిన వెహికల్ కాబట్టి ఎక్కువ మంది కూర్చునేలాగా, కూర్చున్న తర్వాత మళ్ళీ పడుకునే వాళ్ళు కూడా అంతే కంఫర్టబుల్గా ఉండాలని చెప్పేసి బాగా ఆలోచించి చేసిన వెహికల్. మీకు ఈ వెహికల్లో ఆల్మోస్ట్ ఫోర్టీన్ మెంబర్స్ కూర్చోవచ్చు, ఫోర్టీన్ మెంబర్స్ పడుకోవచ్చు. సో ఇది ఫోర్టీన్ మెంబర్స్ ఈ సైజ్ వెహికల్లో ఫోర్టీన్ మెంబర్స్కి చేసింది ఫస్ట్ టైం ఇండియాలో మనమే.
ఫోర్టీన్ మెంబర్సా? Wow, super. So ఇదంతా ఇక్కడంతా సోఫాస్ ఉన్నాయి అండ్ అది బెడ్డా?
అది బంక్ బెడ్ అండి, అది బంక్ బెడ్.
ఓకే
ఈ సోఫాస్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా సోఫా కమ్ బెడ్ అయిపోతుంది. వెనకాల సోఫా కమ్ బెడ్ అవుతుంది, దాని వెనకాల ఉన్నది కూడా సోఫా కమ్ బెడ్ అయిపోతుంది.
ఓకే, ఇక్కడ కింద మనం అడ్జస్ట్ చేసుకోవడం కోసం ఉన్నట్లు ఉన్నాయి కదా.
సో యా అవును అవును
రైట్ రైట్. అండ్ నిజంగానే చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే ఇప్పుడు మనం జనరల్ గా కొన్ని అంటే లైక్ సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ యూస్ చేసే కార్వాన్స్ లో చూస్తే ఏంటంటే టూ పార్టీషన్స్ ఉంటాయి.
అవును
ఒకవైపు వచ్చేసి బెడ్రూమ్, వాష్రూమ్ ఇలా ఉంటాయి అండ్ ఇంకో వైపు కూడా అలానే ఉంటుంది.
అవును
కాకపోతే it is completely different. And మనకి ఇక్కడ ఒక ప్యాంట్రీ సెటప్ కూడా ఇచ్చినట్టున్నారు.
అవునండి. సో మీరు రెగ్యులర్గా చూసే క్యారవాన్స్ మీరు ఏవైతే చెప్తున్నారో అవి షూటింగ్ పర్పస్లో వాడే క్యారవాన్స్.
యా.
దానికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే అది ఒక స్పేస్ ఒక దగ్గర పెట్టేసి దానికి జనరేటర్ కనెక్ట్ చేసి వాడాల్సి అవసరం ఉంటుంది. మనం చేసే క్యారవాన్స్ ఏంటంటే మనకి రన్నింగ్లో వాడుకోవచ్చు, మీరు ట్రావెలింగ్లో వాడుకోవచ్చు, ఎక్కడైనా వాడుకోవచ్చు. సో దీనికి మళ్ళీ సపరేట్ జనరేటర్ అవసరం లేదు. ఏవైతే చూస్తున్నామో లైటింగ్స్ కానివ్వండి, టీవీ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ వెహికల్లో ఉన్న బ్యాటరీ పవర్ పైనే రన్ అవుతుంది అనమాట. సో దాని
సో ఏసీ అనేది ఇక్కడ నార్మల్ గా ఆ ఏసీ ఉంటుంది అండ్ సెంట్రలైజ్
సెంట్రల్. సో ఈ ఏసీ అనేది మనకి వెహికల్తో పాటు మన కార్లో ఎలా అయితే వస్తుందో ఈ ఏసీ వస్తుంది అనమాట రెగ్యులర్గా వెహికల్లో ఏసీ. ఈ వెహికల్ని కూడా ఎక్కడన్నా ఆపినప్పుడు మనం కంటిన్యూస్గా ఇంజిన్ ఆన్ పెట్టేసి ఈ ఏసీ వాడుకోకుండా మనం ఏం చేసామంటే స్ప్లిట్ ఏసీ పెట్టాం.
ఓకే
సో ఈ స్ప్లిట్ ఏసీ కోసం అని చెప్పేసి ఒక జనరేటర్ కూడా వెహికల్లోనే ప్రొవిజన్ ఇచ్చాం.
ఓకే.
సో ఆ జనరేటర్ పైనే మనకి ఈ ఏసీ అనేది రన్ అవుతుంది.
సో మొత్తానికి ఇవన్నీ వచ్చేసి చూడ్డానికి సోఫాస్ లాగా కనిపించినా గానీ ఇవన్నీ కూడా sofa cum get బెడ్సా?
sofa cum bed Yes అండి.
Nice nice. కానీ ఒక నిజంగా ఈ వేలో నేను ఇ- ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే ఈ కైండ్ ఆఫ్ క్యారవాన్స్, జనరల్గా క్యారవాన్స్ చాలానే చూసాము, స్టే చేసాము, కానీ ఈ కైండ్ ఆఫ్ క్యారవాన్స్ చూడడం ఫస్ట్ టైం. Really wonderful.
so
అంటే ఇంత అంటే ఇంతమంది ఈ క్యారవాన్ లో అడ్జస్ట్ అయ్యేలాగా, I mean adjust అవ్వడం కూడా కాదు, చాలా లగ్జరియస్ గా జర్నీ చేసే విధంగా క్రియేట్ చేయడం అనేది అసలు ఈ థాట్ ఎవరిది?
ఇది మాకు కస్టమర్ దగ్గర నుండి రిక్వైర్మెంట్ ఏమన్నారంటే మేము ఒక ట్రావెల్ కంపెనీ రన్ చేద్దాం అనుకుంటున్నాం, అది క్యారవాన్స్ ట్రావెల్ కంపెనీ రన్ చేద్దాం అనుకుంటున్నాం కస్టమర్ చెప్పారు మనకి. సో వాళ్ళు ఒక సింపుల్ రిక్వైర్మెంట్తో వచ్చారు. సో రెగ్యులర్గా క్యారవాన్ ట్రావెల్స్ అని అంటే వాళ్ళకి మాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్కి ప్రొవిజన్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటుంది. సో దాని నుండి వచ్చిన ఐడియా ఏంటంటే మనం మాక్సిమం కెపాసిటీ ఎలా ఇవ్వచ్చు. ఇదే వెహికల్లో మనం ఇంతకుముందు వేరే పర్సనల్ వెహికల్ ఒకటి చేసాం, commercial non commercial personal vehicle ఒకటి చేసాము.
ఓకే.
ఆ కస్టమర్కి మాక్సిమం దాంట్లో ఎయిట్ మెంబర్స్ పట్టేలాగా ఒక బెడ్రూమ్ సపరేట్ బెడ్రూమ్ పెట్టేసి ఫోర్ రిక్లైనర్స్ పెట్టేసి ఒక ఎయిట్ మెంబర్స్ కంఫర్టబుల్గా ట్రావెల్ చేసే అయ్యేలాగా చేసాం. సో ఈ రిక్వైర్మెంట్కి వచ్చేసరికి ఒక క్యారవాన్ తీసుకుంటున్నప్పుడు మాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ వెళ్ళినప్పుడు తీసుకునే వాళ్ళకు కూడా కాస్ట్ ఎఫెక్టివ్ అనిపిస్తుంది.
యా.
సో ఒక ఇంత ప్రైస్ పెట్టి తీసుకుంటున్నారు ఈ క్యారవాన్, పర్ డే ఇంత ఒక థర్టీ థౌసండ్ అలా పెట్టేసి తీసుకుంటున్నాము. ఓన్లీ సెవెన్ మెంబర్స్కి ఎయిట్ మెంబర్స్కి ఇచ్చామనుకోండి, ప్రైస్కి వెళ్ళే కస్టమర్స్ నెంబర్స్కి తక్కువ అవుతుంది. సో దానికి మనం చేసి కొంచెం ఆలోచించి చేసిన ఒక ప్రొవిజన్ ఏంటంటే వెనకాల బంక్ బెడ్ ఇచ్చాం.
ఓకే.
సో అక్కడ ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అక్కడ పడుకోవచ్చు. సరే, అది బంక్ బెడ్ అక్కడ అయిపోయింది. ఉన్న వాటిల్లో సీటింగ్ ఇచ్చామంటే బెడ్ ఉండదు, బెడ్ ఉంటే సీటింగ్. సో దానికోసం ఏం చేయొచ్చు అని చెప్పేసి బాగా ఆలోచించి ఈ సోఫా కమ్ బెడ్ సెటప్తో వచ్చాం. సో ఇందులో మాకు కస్టమర్ కూడా కొంచెం ఇన్పుట్స్ ఇచ్చారు, మాకు ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది.
Yeah.
So దాని నుండి కొంచెం థాట్ఫుల్గా ఆలోచించి ఫైనల్లీ సోఫా కమ్ బెడ్ ప్రొవిజన్కి ఫిక్స్ అయ్యి ఈ ఇలా చేసామన్నమాట.
కానీ సోఫా కమ్ బెడ్ అంటున్నారు, చూడ్డానికి కూడా ఇది యాక్చువల్లీ చాలా స్మూత్ గా అనిపిస్తుంది. చూసేవాళ్ళు ఎవరైనా కానీ ఇది మేబీ హార్డ్ గా ఉంటుందేమో ఆ ఫీల్ అని చెప్పేసి ఉండే ఛాన్సెస్ ఉంటాయి అనుకున్నాను.
అవును,
But really it is wonderful. అంటే లైక్ పడుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఈవెన్ కిడ్స్ కూడా చాలా కంఫర్టబుల్ గా పడుకోవచ్చు కదా.
యా ఎగ్జాక్ట్లీ. సో మనం ఏదైతే ఫోమ్ వాడతామో ఇది automotive grade forty density foam, చాలా ప్రీమియం ఫోమ్.
okay.
వెహికల్లో వెళ్తున్నాం డిస్కంఫర్ట్ ఉంటుంది ఇలాంటి థాట్స్ లేకుండా వెహికల్లో ఉన్నా కూడా మనకి ఇంట్లో ఉన్నంత కంఫర్ట్ ఉండాలని చెప్పేసి ప్రతి దగ్గర మేము చాలా జాగ్రత్తగా క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడడం కానివ్వండి, ఆ కంఫర్ట్ ఇవ్వడానికి ఏదైతే థిక్నెస్ అవసరమో కుషనింగ్కి దానికి ప్రతిదీ మనం జాగ్రత్తగా చేసాం. So yeah yeah sure
ఇది మనం ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చా? yeah. So sofa కాస్త బెడ్ అయిపోయింది.
yeah
and ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఈ క్యారవాన్ బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా, అంటే ఇది రెంటల్ పర్పస్, okay, purely rental purpose.
అవునండి, ఇది purely rental purpose.
So caravan book చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు మీరు ఏదైతే ఈ పరుపు అనేది లోపల నుంచి తీసారో సో అదే ప్లేస్ లో వాళ్ళకి స్టోరేజ్ కి కూడా చాలా యూటిలైజ్ చేసుకోవడానికి ఉంటుంది.
అవును, బెడ్ చేసుకున్నప్పుడు ఈ కింద స్పేస్ ఏదైతే ఉంటుందో అది స్టోరేజ్ లాగా వాడుకోవచ్చు.
Yeah yeah. So sofa cum bed మనకు ఆల్రెడీ రెడీ అయిపోయింది. అండ్ చాలా మంది ఇలాంటి లాంగ్ జర్నీస్ తీసుకున్నప్పుడు, అంటే రీసెంట్ గా నేను చూసిన టైంలో క్యారవాన్స్ ఎక్కువ యూజ్ అయింది అంటే కుంభమేళాకు ఒకటి యూజ్ అయింది బాగా.
అవును
And at the same time last two months నుంచి శబరిమల యాత్రలకి చాలా మంది ఎక్కువగా బుక్ చేసుకోవడం జరిగింది.
అవును.
సో ఇలాంటి వాటి ఈ టైంలో వాళ్ళకి అవసరమైతే ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి కూడా థింక్ చేస్తున్నారు. కొన్ని క్యారవాన్స్ లో కిచెన్ సెటప్ కూడా ఇస్తున్నారు. మనం కిచెన్ సెటప్ ఇవ్వకుండా కేవలం ప్యాంట్రీ సెటప్ మాత్రమే ఇచ్చాము ఎందుకు?
ఈ కస్టమర్కి ఏంటంటే ఓన్లీ ప్యాంట్రీ సరిపోతుందని చెప్పేసి వాళ్ళు రిక్వైర్మెంట్ అలా పెట్టారు.
ఓకే
ఇంకొక వెహికల్ మనం కిచెన్ సెటప్ కూడా చేసాము, అది నేను చూపిస్తాను ఇప్పుడు.
ఓకే ఓకే.
అది రెడీ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అవ్వలేదు, బట్ ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది, అది నేను చూపిస్తాను.
సో ఎలా ప్రిపేర్ అవుతుంది అన్నది మాత్రం మీరు చూపిస్తారు. ఓకే, సో ఇక్కడ మనకి ఓవెన్ ఉంది, ఒక చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చారు. And at the same time total caravan మొత్తానికి కలిపి వాష్రూమ్ ఒకటేనా?
అవునండి, ఒకటి వాష్రూమ్.
ఓకే.
మనకి రెండు కావాలంటే కూడా పెట్టొచ్చు, బట్ ఈ రెండు వాష్రూమ్స్ పెట్టుకుంటే మళ్ళీ సీటింగ్ ఏరియా తగ్గు తగ్గిపోతుంది.
సో దీనికి వాటర్ ట్యాంక్ ఎక్కడ ఉంటుంది సార్?
కింద వస్తుంది వెహికల్ కిందనే మనం వాటర్ ట్యాంక్ ఇస్తాం. వేస్ట్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఫ్రెష్ వాటర్ ట్యాంక్ ఉంటుంది.
ఓకే, వేస్ట్ వాటర్ ట్యాంక్ ఒకవైపు, ఫ్రెష్ వాటర్ ట్యాంక్ ఒకవైపు ఉంటుంది.
యా
Okay okay so finally caravan total for ఇదే వచ్చేసేసి ఫోర్టీన్ మెంబర్స్ అనమాట.
అవునండి.
ఓకే, వెరీ నైస్ అండి. అండ్ టీవీ సెటప్ కూడా ఉంది.
సో ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళకి ఒక టీవీ, మళ్ళీ అటు సైడ్ కూర్చున్న వాళ్ళకి ఒక టీవీ, రెండు టీవీస్ పెట్టామన్నమాట. ఇందులో
రెండిట్లో వేరు వేరు ప్రోగ్రామ్స్ పెట్టుకోవచ్చా, ఒకటే రన్ చేసుకోవాలా?
రెండు కలిపి ఒకటి పిక్చర్ వచ్చేలా పెట్టాం, ఎందుకంటే సౌండ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా వెహికల్లో.
యా యా యా
సో రెండు సింక్ అయ్యేలాగా ఒకటి ప్లే అవుతుంది. ఇతల ప్లే చేసినా అవతల ప్లే చేసినా ఒకటి వీడియో ప్లే అవుతుంది. మనకి సౌండ్ అనేది కన్సిస్టెంట్గా వస్తుంది.
నిజానికి ఈ టీవీ సెటప్ అనేది చాలా బాగుంది. లైక్ అంటే ఆ చివరి నుంచి నేను యాక్చువల్లీ ఫస్ట్ ఇటు వచ్చి చూసినప్పుడు అటు వాళ్ళకి పిక్చర్ ఎలా కనబడుతుంది అనుకున్నాను. సో టూ సైడ్ స్క్రీన్స్ ఉన్నాయి కాబట్టి it is really worth.
Yeah,
So finally ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనుకోవాలా?
ఇది రీజనబుల్ రేట్లో చేసాము.
ఓకే
కమర్షియల్ అగైన్ అది ఆస్పెక్ట్ మనం మైండ్లో పెట్టుకొని చేసిన వెహికల్. సో మనం చేసే ప్రీమియం గ్రేడ్ వెహికల్స్ నుండి దీన్ని ఇక్కడ కూడా ప్రీమియంనెస్ తగ్గకుండా వీలైనంత బడ్జెట్ ఫ్రెండ్లీ మనం చేయడానికి ట్రై చేసిన వెహికల్ ఇది.
ఓకే.
సో ఈ ఇలాంటి ఒక వెహికల్ వచ్చేసి యూజువలీ ఈ సైజ్ వెహికల్ వన్ సిఆర్ పైనే అవుతుంది.
ఓ
మనం దానికంటే చాలా చాలా ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్లో మనం దీన్ని చేసాం.
సో అప్పుడు ఆటోమేటిక్ గా మనకి వెహికల్ రెంట్ వచ్చేసేసి కూడా, ఇది ఎలాగో రెంటల్ పర్పసే కాబట్టి వెహికల్ రెంట్ కూడా మనం చాలా రీజనబుల్ గా ఈవెన్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా అఫోర్డ్ చేయగలిగే రేంజ్ లో ఉంటాయి అనుకోవచ్చా?
Yeah exactly. So right from day one మనకి ఈ వెహికల్ వచ్చినప్పటి నుండి మా థాట్ అంతా ఏంటంటే ఇది ఒక కమర్షియల్ వెహికల్, మనం బడ్జెట్ ఎంత తక్కువ చేయగలిగితే అంత తక్కువ రెంటల్కి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి ప్లాన్ చేసుకొని చేసిన వెహికల్. సో మనకి యూజువలీ ఈ size vehicles thirty five thousand forty thousand rental per day ఉంటుంది.
ఓకే.
మనం ఫోర్టీన్ మెంబర్స్కి ప్రొవిజన్ ఇచ్చేసి ఓన్లీ థర్టీ థౌసండ్ రెంటల్లో మనం ఈ వెహికల్ ప్రొవైడ్ చేస్తున్నాం.
Oh super, per day thirty thousand.
Yeah yeah
Okay, better కదా అంటే compare to other vehicles.
yeah exactly.
Okay,
So మీకు thirty five thousand forty thousand ఇచ్చే వెహికల్స్లో కూడా maximum seven to ten members maximum provision ఉంటుంది.
yes yes అది కనబడుతుంది.
మనం అందులో మళ్ళీ స్లీపింగ్ వచ్చేసి ఓన్లీ ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి స్లీపింగ్ ఉంటుంది. సో దీనిలో మనం కంప్లీట్గా ఫోర్టీన్ మెంబర్స్ కూర్చోవచ్చు, కన్వర్ట్ చేశాక సోఫా కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఫోర్టీన్ మెంబర్స్ పడుకోవచ్చు కూడా.
పడుకోవచ్చు. యా,
సో తీసుకున్న అమౌంట్కి దానికి చాలా కాస్ట్ ఎఫిషియెంట్ అని మా కస్టమర్స్ ఆల్రెడీ మాకు రివ్యూస్ ఉన్నాయి.
వర్తబుల్. రివ్యూస్ ఉన్నాయా? ఓకే, రియల్లీ అంటే నేను చూసిన కార్వాన్స్ లో కూడా this is the best అని చెప్పొచ్చు. Because ఆ ఇది వీడియోలో మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియదు కానీ బట్ ఒరిజినల్ గా ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది. లైక్ అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మేము ఇద్దరు నుంచున్నాం, ఇంకా ఇంత గ్యాప్ ఉండింది. And at the same time ఇది సోఫా కమ్ బెడ్ కాబట్టి పడుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ పిల్లలతో ఉండే వాళ్ళు కూడా అమ్మో స్ట్రెయిన్ అవుతామేమో అన్న అవసరం లేదు, because మొత్తం అంతా కూడా చాలా బాగుంది. అండ్ నీట్ గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. జనరల్ గా ఏంటంటే ఇన్ని జర్నీస్ కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ గా ఎక్కడికొక్కడ డ్యామేజ్ అవ్వడం, లేకపోతే కొంచెం ఏదో ఒక మెస్సీ మెస్సీ అవ్వడం లాంటివి ఉంటాయి. కానీ వెహికల్ మొత్తం కూడా కొత్తగా మ్యానుఫ్యాక్చర్ అయిన వెహికల్ లానే ఉంది. అది ఎలా మెయింటైన్ చేస్తారు మీరు జనరల్ గా?
సో ఈ వెహికల్ కి మనకి ఒక డెడికేటెడ్ పర్సన్ క్లీనింగ్ కి దానికి ఒక డెడికేటెడ్ డ్రైవర్ అండ్ క్లీనర్ ఖచ్చితంగా ఉన్నారనమాట.
ఓకే.
సో ఈ వెహికల్ మనం మార్కెట్లోకి రిలీజ్ చేసి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ దగ్గర అవుతుంది. సో వన్ ఇయర్ నుండి కూడా చూస్తున్నారు కదా, ఇంకా కూడా బ్రాండ్ న్యూ వెహికల్ లాగానే కనిపిస్తుంది మనకి.
ఎస్ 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 నిజంగా నేనేం చూసినప్పుడు కూడా ఆల్రెడీ ఈ వెహికల్ లో మీరు ఒక షూట్ చేయడం నేను చూసాను. అండ్ అప్పుడు ఎలా ఉందో ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా ఇప్పటికీ వెహికల్ అలాగే ఉండింది. అండ్ ఈ లోపు నాకు తెలిసి చాలా మందికి మీరు వెహికల్ రెంట్కి ఇచ్చి ఉంటారు.
అవును,
బట్ ఎక్కడా కూడా ఒక చిన్న మరక లేదు అండ్ ఎక్కడ ఏ డ్యామేజెస్ లేవు. నేను వచ్చిన దగ్గర నుంచి మీతో మాట్లాడుతూ సరౌండింగ్స్ అంతా అబ్జర్వ్ <laughs> చేస్తున్నాను. But really wonderful. అంటే మెయింటెనెన్స్ అనేది కూడా ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అవ్వాలన్నా లేకపోతే ఆ బ్రాండ్ ఎక్స్ప్లోర్ అవ్వాలన్నా మెయింటెనెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మన వెహికల్ మెయింటెనెన్స్ వైజ్ గా కూడా చాలా బాగుంది కాబట్టి మేబీ ఈ బ్రాండ్ అనేది ఇంత ఎక్స్ప్లోర్ అవుతుందేమో అనిపిస్తుంది.
thank you thank you.
And anyways ఇంకో వెహికల్ మనకి రెడీ టు మ్యానుఫ్యాక్చరా లేకపోతే already?
Almost ninety nine percent అయిపోయింది.
ఓకే.
చిన్న చిన్న లైట్స్ ఫిట్టింగ్స్, ఫ్లోరింగ్ వర్క్స్ అవి ఉన్నాయి.
సో దీనికంటే అది ఇంకా ఆల్ట్రా అనుకోవచ్చా?
నేను ఒకసారి మీకు చూపి సో ఇది కమర్షియల్ వెహికల్, ఆ వెహికల్ వచ్చేసి పర్సనల్ వెహికల్.
ఓ
సో ఒక మా ప్రైవేట్ కస్టమర్కి చేస్తున్నాము, ఒక విఐపి కస్టమర్కి చేస్తున్నాము.
ఓకే ఓకే.
సో అది చాలా ప్రీమియం ఉంటుంది. దీని ప్రీమియంనెస్ ఇది రెంటల్ వైజ్లో this is the most premium vehicle that we're providing in Hyderabad. మన తెలుగు స్టేట్స్లో ఇది చాలా లగ్జూరియస్ వెహికల్.
యాక్చువల్లీ ఇది చెప్పాలి అంటే లైక్ బెంజ్ వెహికల్ లా అనిపించింది నాకు చూడడానికి. Because ఏంటంటే మీరు ఆ బ్రాండ్ అనేది కూడా మేబీ దానికి రెప్లికా అనుకోవాలా దీన్ని ఏంటి?
బెంజ్ వెహికల్స్ మనకి లేవు, బట్ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కంఫర్ట్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, ఎక్కడ మనం కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నాము.
Yeah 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 but
so అది నేను మీకు అంటే మర్సిడీస్ స్ప్రింటర్స్ ఉంటాయి మనకి అవుట్ ఆఫ్ మన ఇండియాలో, బయట కంట్రీస్లో అక్కడ ఉంటాయి.
yeah ఓకే.
So similar to Mercedes Sprinter ఏదైతే ఉందో దానికి సిమిలర్ వెహికల్ ఫోర్స్ వాళ్ళు అర్బేనియన్ లాంచ్ చేశారు. సో దాంట్లో మనం ఎంత ప్రీమియంగా కస్టమైజేషన్ చేసాము అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
సో ఫైనల్గా మనం ఇప్పుడు ఈ ప్రీమియం వ్యాన్ దగ్గరికి వచ్చేసాము. సో ఇది ఎవరైనా పర్సనల్గా కస్టమైజ్ చేయించుకుంటున్న వ్యానా?
యా, సో నేను చెప్పాను కదా మీకు మర్సిడీస్ లాగా ఒక స్ప్రింటర్ వెహికల్ మనకి ఇండియాలో అవైలబుల్ ఉందని చెప్పేసి. ఇది అర్బేనియా, ఫోర్స్ అర్బేనియా.
ఎస్.
సో చూపిస్తాను లోపల ఎలా ఉంది.
యా.
సో ఈ వెహికల్ ఇంకా వర్కింగ్ స్టేజ్లో ఉందన్నమాట.
వావ్.
సో మీరు చూస్తుంటే ఇంకా మా వాళ్ళు దీనిపైన ఫైనల్ ఫినిషింగ్స్ ఇస్తున్నారు.
<laughs> ఎస్ ఎస్ మొత్తం అంతా బాగుంది. కానీ చిన్న చిన్న అంటే వెహికల్ చూడడానికి ఏమో చిన్నగా కనబడుతుంది, లోపలేమో రెండు రెక్లైనర్స్ ఉన్నాయి, ఒక మినీ సోఫా ఉండింది, అండ్ ఇక్కడ మనం చూస్తే ఎల్ఈడి స్క్రీన్ ఉంది. బట్ వండర్ఫుల్. ఏసీ ఎక్కడ సెట్ చేశారు దీనికి?
సో దీంట్లో ఏసీ ఓన్లీ రన్నింగ్ ఏసీ ఒకటే ఉంది మనకి.
Okay
స్టాప్ చేసుకున్నప్పుడు స్ప్లిట్ ఏసీ ఇది ఈ వెహికల్లో పెట్టలేదు, same ఇలాంటిది ఇంకొక వెహికల్ అవుతుంది, దాంట్లో పెట్టాం.
okay ఓకే
సో ఈ కస్టమర్కి జనరేటర్ ఇది ఈ ఏసీ ఇదంతా అవసరం లేదు అని చెప్పేసి అన్నారు.
ఓకే
సో ఈయనకి ఒక టూ ప్రీమియం సోఫాస్ కావాలంటే ఒక టూ రిక్లైనర్స్ పెట్టేసాం దీంట్లో.
సో ఇది ఇంకా వర్క్ అవుతూ ఉంది, దానివల్ల ఇంకా దీంట్లో మోడిఫికేషన్స్ చేయాల్సినవి చాలానే ఉన్నట్లున్నాయి కదా.
యా, అవును, చిన్న చిన్నవి ఉన్నాయి. Almost ninety eight percent vehicle అయిపోయింది, జస్ట్ లాస్ట్ few finishing.
ఓకే, అదేంటి బెడ్డా?
Yeah, ఇది బెడ్రూమ్ అండి.
ఓకే, సో రెక్లైనర్ చాలా బాగుంది సార్, మీరు కూడా జాయిన్ అయిపోండి.
Yeah sure. So ఈ రిక్లైనర్ స్పెషాలిటీ ఏంటంటే మీరు చూస్తే ఒక టచ్ స్క్రీన్ బయటికి వస్తుంది.
ఓకే, ఏదో మొత్తం అంతా మ్యాజిక్స్ ఉన్నట్టున్నాయి ఇక్కడ. మూవ్ అవుతున్నాను నేను.
Yes, fully automated. దీంట్లో వాయిస్ కమాండ్ కూడా ఉంటుంది.
ఓకే,
జస్ట్ వాయిస్ కమాండ్ ఇచ్చేసి సీట్ ఆపరేట్ చేసుకోవచ్చు మీరు.
జనరల్గా మా ఇంట్లో ఉన్న రెక్లైనర్స్ సైడ్ పుల్ చేస్తే తప్ప అడ్జస్ట్ అవ్వవు. బట్ ఇదేంటంటే జస్ట్ వాయిస్ కమాండ్, ఇంకా మీరు ఒక బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది.
యా,
నిజంగా అంటే ఇది చాలా ప్రీమియం క్వాలిటీ అనుకోవాలా?
అవునండి, మనకి ఈ సెగ్మెంట్లో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సీట్స్ వస్తాయి.
ఓకే ఓకే
అన్నిట్లో ఇది మోస్ట్ ప్రీమియం.
మొత్తానికి సో ఇది సంగతి.
సో
ఇలా మీరు మ్యాజిక్స్ చేసి మొత్తానికి అంతా పైకి రప్పిస్తున్నారు ఇలాగా.
యా, సో మీరు
సో కంప్లీట్ రిలాక్సేషన్ అండి. లైక్ అంటే ఒక పర్సన్ క్యారవాన్లో వెళ్తూ ఇలా టీవీ చూసుకుంటూ సింపుల్గా హ్యాపీగా అలా ఎంజాయ్ చేయాలి వర్క్ స్ట్రెస్లో నుంచి బయట రావడానికి అంటే it is really wonderful option. నిజానికి ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది చూడడానికి, because ఏంటంటే క్యారవాన్ ఇది చిన్నగా ఉన్నప్పటికీ కూడా మేబీ ఇంత లగ్జరియస్గా లోపల కనబడుతూ ఉంది అంటే కాస్ట్లీ ఎక్స్పెన్స్ I mean అంటే ఇది చాలా ఎక్స్పెన్సివ్లా అనిపిస్తుంది నాకు. ఈ రెక్లైనర్స్ కానివ్వండి అండ్ లోపల ఉన్న బెడ్ కానివ్వండి, జనరల్గా దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు?
సో ఇది చూడ్డానికి మీకు ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది, బట్ మేము మా రోవీ కస్టమ్స్లో మేము దీన్ని చాలా కాస్ట్ ఎఫిషియెంట్ వేలో చేస్తున్నాము.
ఓకే
ఇక్కడ కూడా లగ్జరీ కానివ్వండి, ప్రీమియంనెస్ కానివ్వండి, ఏది తగ్గకుండా వీలైనంత తక్కువ బడ్జెట్లో మనం చేస్తున్నాం. ఇదే వెహికల్ మీరు పూణే కానివ్వండి, బాంబే కానివ్వండి, కేరళ కానివ్వండి, అక్కడ చేయించుకుంటే forty lakhs forty five lakhs అలా చార్జ్ చేస్తున్నారు విత్ ఆల్ these features మనం ఏవైతే ప్రొవైడ్ చేసామో ఇలాంటి రిక్లైనర్స్ పెట్టేసి.
okay
దాంట్లో అగైన్ మనం చాలా తక్కువ ప్రైస్కి మనం ఈ వెహికల్ అనేది చేసామన్నమాట. So to give you rough figure, approximately ఇది ఈ రేంజ్ అనేది ఈ సెగ్మెంట్లో range twenty to thirty lakhs రేంజ్లో మనకి స్టార్ట్ అవుతుంది.
వావ్. జనరల్గా ఏంటంటే ఒక కపుల్, ఒక కాస్ట్లీ కపుల్ హనీమూన్కి వెళ్ళాలి అంటే నిజంగా this is the best choice అని కూడా అనుకోవచ్చు. ఒక డ్రైవర్ని పెట్టేసుకుంటే ఒక టూ మెంబర్స్కి సరిపడా బెడ్ ఉంది అండ్ టూ రెక్లైనర్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ కూర్చొని రిలాక్సేషన్ అంటే ఎదురెదురుగా కూర్చోవాలన్నా కానీ వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంది. సో రియల్లీ వండర్ఫుల్ కదా. లైక్ అంటే ఇది ఓన్లీ not for relaxation అండి, లైక్ ఒక వెకేషన్కి కూడా చాలా యూస్ఫుల్ అనమాట.
ఎస్, సో మీరు ఇప్పుడు చూసారు కదా, ఈ కాఫ్ సపోర్ట్ అనేది పైకి వచ్చింది. ఇది దానిపైన కాలు పెట్టేసుకుంటే ఇది కూడా మీకు ఒక బెడ్ లాగా అయిపోతుంది. So that that was our thought.
Exactly.
ఈ రిక్లైనర్స్ ఉన్న తక్కువ స్పేస్లో ఎక్కువ యూసేజ్ ఎలా చేయొచ్చు అని చెప్పేసి ఆలోచించి బాగా ఆలోచించి చేసిన వెహికల్ ఇది. సో ఈ రిక్లైనర్స్, ఈ సోఫాస్ కంబైన్డ్ ఇక్కడ ఒక బెడ్, మీకు సపరేట్ ఇంకొక బెడ్రూమ్ వెనకాల ఇప్పుడు చూసాం కాబట్టి అక్కడ ఒక bedroom.
సో ఇది కూడా బెడ్ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక టూ మెంబర్స్ అప్రాక్స్ గా టూ మెంబర్స్ సెట్ అయిపోవచ్చు బెడ్ మీద.
Yeah, two adults and one kid పడుకోవచ్చు.
ఎస్ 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 అంటే ఇది ఒక సింగిల్ కాట్ బెడ్ లా ఉంది చూడడానికి.
ఎస్,
సో శివ గారు మాకు కిచెన్ అని చెప్పారు, this is the కిచెనా?
అవునండి. సో ఇది మనకి వెహికల్ లోపల ఇలా ఉంటుంది. మనం లోపల బెడ్రూమ్ చూసాం కదా, బెడ్ కింద ఈ కిచెన్ అనేది హైడ్ అయిపోయి ఉంటుంది.
ఓకే.
మనం ఎక్కడన్నా ఆపినప్పుడు ఇక్కడ ఒక టెంట్ ఉంది, ఈ టెంట్ అనేది బయటికి వస్తుంది మనకి కిచెన్ అనేది.
సో ఇదేంటి ఇండక్షన్ బేసా?
అవును,
ఓకే. సో ఇక్కడ నుంచి వాటర్.
రెగ్యులర్ గ్యాస్ పైన చేసుకోవచ్చు ఇది.
ఓకే.
సో సింక్ కింద యూటెన్సిల్స్ అవి ఏమన్నా పెట్టుకోవాలని అనుకున్న కింద ప్రొవిజన్ ఇచ్చాం స్టోరేజ్.
సో మొత్తానికి మనం ఈ మినీ వ్యాన్ లో కూడా మనకు ఒక కిచెన్ సెటప్ ఉంది. అక్కడ ప్యాంట్రీ సెటప్ చూసాం కదా, సో ఇక్కడ కిచెన్ సెటప్ లో మనం ఎప్పుడైనా లైక్ మనం ఇన్ the sense ఎవరైతే ఈ క్యార్ వ్యాన్ లో జర్నీ చేయాలి అనుకుంటున్నారో సో కిచెన్ కూడా వాళ్ళకి అవైలబుల్ ఉంది.
సో ఇక్కడ నేను చెప్పినట్టు ఎక్కడన్నా వెహికల్ ఆపేసి మనం క్యాంపింగ్ చేసుకోవాలి అనుకుంటే సో ఈ టెంట్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము వెహికల్లో.
ఓకే ఓకే.
టెంట్ దాని కింద మనకి కిచెన్ సెటప్ అనమాట. ఇక్కడే ఒక
అండ్ అక్కడ టూ చైర్స్ వేసుకొని కూర్చొని తినొచ్చు అంటే లైక్ అది ఎలాంటి క్లైమేట్ అయినా కానీ ఎస్పెషల్లీ రెయినీ సీజన్ లో కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు.
ఎస్ ఎగ్జాక్ట్,
నిజంగానే ఇది చాలా రూఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంది టెంట్.
ఇది ఆల్మోస్ట్ ఎయిట్ ఫీట్ వస్తుంది మనకి బయటికి.
కంప్లీట్లీ వాటర్ ప్రూఫ్ ఇది?
ఇది వాటర్ ప్రూఫ్ అండి.
ఓకే.
మనకి రైనీ సీజన్లో ఎక్కడన్నా మంచి సీనరీ కనపడిన దగ్గర మనం ఇలా పెట్టేసుకొని సీనరీ ఎంజాయ్ చేస్తూ క్యాంపింగ్ కూడా చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ బే బేస్ బేసిక్గా మనం అందరం నేచర్ లవర్స్ కాబట్టి డెఫినెట్గా ఏదైనా ఒక మంచి హిల్ హిల్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఒక పక్కన ఆపేసేసి అలాంటి ప్లేసెస్లో ఇలాంటివి ఎంజాయ్ చేయడానికి this is a wonderful opportunity అనుకోవచ్చేమో.
డెఫినెట్లీ అండి.
ఇంత పెద్దగా వస్తుందా శివ గారు? నేను అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్ ఇంత పెద్దగా ఉంటుంది అని చెప్పేసి. నేను ఏంటంటే ఏదో దీని వరకు మీరు సెట్ చేశారేమో అనుకున్నాము, బట్ రియల్లీ వండర్ఫుల్ కదా. ఆల్మోస్ట్ ఇక్కడ ఒకళ్ళు, నేను ఇందాకేదో ఇద్దరు ఒక కపుల్ కూర్చోడానికి ఏమో అని చెప్పేసి అనుకున్నాను, ఒక ఫ్యామిలీయే సరిపోతారు కదండి ఇక్కడ.
ఒక ఫ్యామిలీ హ్యాపీగా ఒక ఫోర్ చైర్స్ పెట్టేసుకొని క్యాంప్ ఫైర్ క్యాంప్ ఫైర్ పెట్టేసుకొని బార్బీక్యూ సెటప్ కానివ్వండి, క్యాంప్ ఫైర్ కానివ్వండి.
మధ్యలో ఒక క్యాంప్ ఫైర్ కానీ మధ్యలో ఒక టేబుల్ సెటప్ కూడా చేసుకోవచ్చు అవసరం అయితే. యా, ఇది వాటర్ ప్రూఫా మొత్తం అంతా?
ఇది వాటర్ ప్రూఫ్ మెటీరియల్ ఉంటుంది.
ఓకే, సో రియల్లీ అండి వండర్ఫుల్. అంటే లైక్ క్యారవాన్స్ని ఇన్ని కైండ్ ఆఫ్ క్యారవాన్స్ ఉంటాయని చెప్పేసి నాకు తెలీదు, అది కూడా ఈ బడ్జెట్లో. నిజంగా రోవీకి వచ్చామంటే మనం ఆల్ కైండ్ ఆఫ్ క్యారవాన్స్ మనం చూడొచ్చు, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అండ్ మన బడ్జెట్లో తీసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం నుంచి ఏదైనా ఒక ట్రిప్కి మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా మనం కన్సల్ట్ చేయాల్సింది రోవీకి. రోవీకి వచ్చి శివ గారిని అడగాలి, because తను మనకి ఎంత ఎక్స్పెన్సివ్ థింగ్స్ అయినా కానీ చాలా రీజనబుల్ బడ్జెట్లో ఇస్తున్నారు. అండ్ లాంగ్ ట్రిప్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎనీవేస్ I'm really impressed అండి. నేను మా ఫ్యామిలీతో నెక్స్ట్ టైం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా మీ దగ్గరికి వచ్చి క్యారవాన్ బుక్ చేసుకుంటాము. అప్పుడు నాకు మాత్రం స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలి మీరు.
Yeah sure, definitely డెఫినెట్లీ అండి.
రియల్లీ వండర్ఫుల్ అండి. అంటే మన లైక్ అంటే ఈ బ్రాండ్ యాక్చువల్లీ రోవీ అనే బ్రాండ్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్లోర్ అవుతుంది అంటే ఇంత ఫాస్ట్గా ఎక్స్ప్లోర్ అవుతుంది అంటే ఆల్మోస్ట్ ఇది స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది రోవీ వచ్చేసి?
So thanks for asking that అండి. Uh, మేము స్టార్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో క్యారవాన్స్ అనేది చాలా తక్కువ, పొలిటీషియన్స్ దగ్గర, యాక్టర్స్ దగ్గర మాత్రమే మనము క్యారవాన్స్ చూసాం. ట్వంటీ ట్వంటీలో ఫస్ట్ టైం ఈ క్యారవాన్ అనేది అందరికీ అవైలబుల్ ఉండాలని చెప్పేసి రెంటల్ స్టార్ట్ చేసాము. అక్కడి నుండి వచ్చిన థాట్ లేదు, రెంటల్తో పాటు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మాకు చాలామంది కస్టమర్స్ అడిగారు, మాకు కూడా కావాలండి ఈ వెహికల్స్, ఎక్కడికో పూణే వెళ్ళాల్సి వస్తుంది, కేరళ వెళ్ళాల్సి వస్తుంది, బట్ మన హైదరాబాద్లో ఓవర్ చేయట్లేదు అని అంటే మళ్ళీ ఎవరైతే ఈ ఈ మార్కెట్లో సీనియర్ వర్కర్స్ ఉంటారో అందరినీ తీసుకొచ్చేసి నేనే ఒక కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేశాను.
సూపర్.
ఇనిషియలీ ఇబ్రహీంపట్నంలో ఉండింది, దాన్ని షిఫ్ట్ చేసేసి ఇప్పుడు కొంపల్లిలో పెట్టాను.
సార్ ఇప్పుడు ఇది ఎవరైనా కస్టమైజ్ చేయించుకున్నారా లేకపోతే ఇది కూడా రెంటల్ పర్పస్ అయినా ఈ వెహికల్?
ఇది ఇది పర్సనల్ యూసేజ్ కండి, ఒక విఐపి కస్టమర్ చేయించుకున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఇంతకుముందు మనం చూసింది ఏంటంటే అది ఫుల్లీ కమర్షియల్ వెహికల్, ఇది ఓన్లీ పర్సనల్ పర్పస్. అందుకని మీకు ఇంత ప్రీమియం సీటింగ్ కానివ్వండి, ఈ డిజైన్ కానివ్వండి, కొంచెం ప్రీమియం లుక్ అండ్ ఫీల్ మీకు ఈ వెహికల్లో వస్తుంది.
సో జనరల్గా కార్వాన్స్ అంటే చాలా మంది ఏమనుకుంటూ ఉంటారంటే మేబీ మేము అఫోర్డ్ చేయలేమేమో, ఇది ఓన్లీ సెలబ్రిటీస్కి కొంతమంది ఎక్స్పెన్సివ్ పీపుల్కి మాత్రమే కావాల్సిన ఒక థింగ్ ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ నో, యాక్చువల్గా ఏంటంటే రోవీ వాళ్ళు మన కోసం అని చెప్పేసి చాలా అద్భుతంగా కస్టమైజ్ చేసి రీజనబుల్ కాస్ట్లో మనకి కార్వాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. And at the same time ఒక ఫ్యామిలీతో కానివ్వండి, లేకపోతే కొన్ని ఫ్యామిలీస్ అన్ని అసోసియేట్ అయ్యి ఏదైనా ట్రిప్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా కాంటాక్ట్ రోవీ అండి.
Because రోవీలో మనకి చాలా రీజనబుల్ కాస్ట్లతోటి చాలా ప్రీమియం క్వాలిటీ క్యారవాన్స్ దొరుకుతున్నాయి. సో శివ గారిని మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, సో బెస్ట్ కొటేషన్ ఇస్తారు. వాట్ శివ గారు?
యా, షూర్ అండి.
Yeah, anyways, thank you Shiva గారు.
Thank you so much అండి.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.